ఆరు మంది పిల్లలకి ఐదు మంది పడేవి సార్.
ఆ.
ఆ? ఐదు మంది పడేవే.
ఆ. ఒక్కొక్కరికి ఎంత పడినాయి?
ఐదు మందికి స్కూల్ పోతే బడికి పోతారు.
ఆ, ఒక్కొక్కరికి ఎంత పడినాయి డబ్బులు?
పదమూడు వేలు పడేవి.
పదమూడు వేలు. ఏం తల్లికి వందనమా?
తల్లికి వందనం.
ఎవరు అమౌంట్ వేసిండేది? ఎవరు?
చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు కదా. చంద్రబాబు నాయుడు పాలన ఎట్లుందమ్మా?
బాగుంది సార్.
I- I- ఐదు మందికి డబ్బులు వేసినాడు కదా, ఐదు మందికి డబ్బులు వేసినాక మీకు సంతోషంగా ఉందా?
బాగా సంతోషంగా
సంతోషంగా ఉంది కదా. పిల్లల్ని బాగా చదివిస్తారా? ఆ, పిల్లల్ని బాగా చదివాలా? మీకు అందరూ నువ్వు ఉండేది ఆ ఊర్లో, ఈ ఊర్లోనేనా? పింఛన్ వస్తుందా? ఎంత? ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడా? ఇంకా మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరు ఉన్నారా? మన వంగలో మన వంగరాలు ఆ, ముగ్గురు తల్లికి వందనం డబ్బులు పడినాయా? ఎంతెంత పడినా ఒకరికి?
పదమూడు వేలు పదమూడు.
ఆ, తర్వాత గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా? ఇంకా నీకేమన్నా కావాలా? ఇంకా గవర్నమెంట్ నుంచి చంద్రబాబు నాయుడు ఇంకా ఏమన్నా అడగాలనుకున్నావు నువ్వు?
అడుగులేను మరి.
ఏమ కావాలి ఇంకా నీకు?
చచ్చిపోయి సావుకు.
ఆ, దేవుడిని అడగాలి నువ్వు, చంద్రబాబు నాయుడు కాదు. చంద్రబాబు నాయుడు పాలన బాగుందా?
బాగుంది.
బాగా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అంతా.
బాగా చేశాడు.
ఆ, రైట్, ఓకే. ఏం చెప్తావు చంద్రబాబు నాయుడుకి? ఏం ఆశీర్వదిస్తావు?
ఏం చెప్తున్నావు?
ఏం ఆశీర్వదిస్తావు చంద్రబాబు నాయుడు నువ్వు?
ఇంకో పని రాని, ఇంకో పని రాని, ఇంకో పని రాని అని పది మాటలు రాని నన్ను చచ్చిపోతారు కానీ కోరుకో.
ఆ, రైట్, ఓకే.
అది కాదన్నా, ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ముందర ఇంటికి ఉంది, ఇక్కడ ఇండ్లకు రావు, అక్కడికి వస్తాయి.
అక్కడ కూడా రావు అక్క, అక్కడ కూడా లేదు అక్క. ఇక్కడ లేదు, అక్కడ కూడా లేదు, ట్యాంకులు కూడా రావు నీళ్ళు అసలు లేదు.
ముచ్చిగిరి ముచ్చిగిరి నీళ్ళు ఇవి. ఆడో లీక్ అయిపోతాయి.
ఇరవై దినాలు కాకుండా నెలకన్నా రావచ్చు కదా.
ఉండమ్మా, ఇప్పుడు నీళ్ళ సమస్య మన ఆదోని నియోజకవర్గం మొత్తానికి ఒక మిషన్ అది ఆల్మోస్ట్ శాంక్షన్ స్టేజ్లో ఉంది. అది వస్తే మొత్తం ఇంకా మరి కొత్త ట్యాంకులు అంత పైప్ లైన్ గీప్ లైన్ మొత్తం మార్చది. నాలుగు వందల యాభై కోట్ల స్కీమ్ అది, సెంట్రల్ గవర్నమెంట్ది, అది అప్రూవల్లో ఉంది. అది ఆ?
జల్ జీవన్ మిషన్
అది ఉంది, అది కాదు.
రావన్నా, నెలకోసారి రావాడా?
వినండి, వినండి, వినండి. ఇప్పుడు కొంచెం ఎవరు
స్పీకర్ పెట్టి
కాంట్రాక్టర్
స్పీకర్ పెట్టు.
ఏంపా ఇప్పుడు మేము సలకలకొండలో ఉన్నాము.
రెడ్డి, స్పీకర్ పెట్టు దాంట్లో. స్పీకర్ పెట్టు.
అదే ఈ వాటర్ ప్రాబ్లం చెప్తా ఉన్నారు. ఏం దీనికి ఇబ్బంది? నెమకల్ స్కీమ్దే కదా వాటర్.
అదే అదే.
ఈరోజు పెట్టినారా?
పెట్టినారు.
ఈరోజు పెట్టినారంటే వచ్చినాయమ్మా.
నిలబడండి.
పట్టు శ్రీకాంత్ రాలేదా? ఏడాడ కూడా ఫీడ్ కావడం లేదు రాష్ట్రంలో కూడా కదా. లేదు పోవడం అందరూ ఉంటే జనంలో పోతుంటారు.
పాంప్లెట్ చేయండి. పాంప్లెట్ ఆడబెడుతుంది.
ఇటు ఇటు ఇద్దరమ్మా.
అది పెట్టుకో పెద్దమ్మా.
పట్టుకో.
వీడియోది వీడియోది
వచ్చిందా?
వచ్చింది వచ్చింది వచ్చింది.
రా అడుగు మరి.
ఏమ్మా ముఖ్య బాగుందా? పెన్షన్ వస్తుందా నీకు? మీ మీ ఆయనకి వస్తుందా? పెద్ద ఆయనకి ఎంత వస్తుంది? నాలుగు వేలు వస్తుంది. ఇంట్లో మీ కొడుకులకి మనవరాలకి ఎవరికైనా తల్లికి వందనం డబ్బులు పడినాయా?
స్కూల్ పోయే పిల్లలు
ఎంతమంది పడినాయి? ముగ్గురు పడినాయా ఇంట్లో మొత్తము? ఉచిత సిలిండర్లు వచ్చిందా? గ్యాస్ సిలిండర్లు సబ్సిడీ సబ్సిడీ అకౌంట్లో పడి ఉంటుంది చూడు, చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా సమస్య ఉందమ్మా? రేషన్ కార్డు కానీ లేకుంటే ఇంటి సమస్య కానీ అట్లాంటివి ఏమన్నా?
రేషన్ కార్డు ఎందుకు కడతావు? రేషన్ కార్డు లేకపోతే ఇవన్నీ వస్తాయా?
ఇప్పుడు పైన పార్టీకి చెప్పాల్సింది అట్లా.
జాగా ఇచ్చి ఇల్లు కట్టియాల అట్లాడు. వీళ్ళందరికీ లింకులు ఇచ్చేసి వాళ్ళు పోయి వాళ్ళు చేయాల. మినిమం రోజుకి ముప్పై యాభై పైన మనం చే కొట్టినా కానీ పోవు. ఇప్పుడు ఒక ఊరికి ఇద్దరికో ముగ్గురికో వస్తాయి. వాళ్ళు ముగ్గురితోనే ఆ ఊరిలో ఉన్న లీడర్లు అందరూ, దానికి తోడు మీరు నియోజకవర్గ నాయకులందరూ పోయి చెయ్యండి అనేది ఆదేశం. ఇప్పుడు మనము ఈ నూట యాభై ఆరు బూతులు రోజు కనీసం నూరు నూరు బూతుల్లోనే జరిగేటట్లు ప్లాన్ చేసుకోవాలి. అది కూర్చొని మాట్లాడి సెట్ చేస్తాం. ఇప్పుడు మీ ఊర్లో ఎన్ని ఇండ్లు ఉన్నాయి? మూడు వందల ఇండ్లు అంటే రోజు ముప్పై అంటే పది రోజుల్లో అయిపోతుంది. అది నీవే క్లస్టర్ కదా, మరి అవన్నీ చూసుకొని చేయండి. మరి.